అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈ రోజున నేను ముగ్గుల పోటీలకి జడ్జిగా వెళ్తున్నాను అనమాట అండి. నా స్నేహితురాలు వనజాక్షి గారు, వారికి స్కూల్ ఉంది, వండర్ కిడ్స్ అనే స్కూల్ ఉన్నదనమాట అండి. ఆ స్కూల్లో ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్నారు. అక్కడికి జడ్జిగా నేను వెళ్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, మీకు కనిపిస్తోంది కదా, ఇదే మా భీమవరంలో వండర్ కిడ్స్ స్కూల్ అనమాట అండి. చాలా ఫేమస్ స్కూలు, చాలామందికి తెలిసిన స్కూలే ఇది. నేను వెళ్ళేసరికి స్కూల్ దగ్గర ఎంత కోలాహలంగా ఉందోనండి. సంక్రాంతి పండుగ హడావిడి అంతా కూడా నాకు అక్కడే కనిపించింది అనమాట అండి. ఇంకా ముగ్గులు వేస్తూ ఉన్నారు. అందుకని మేము లోనకి వెళ్ళి కూర్చున్నాం అనమాట అండి. ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడ నా స్నేహితురాలు వనజాక్షి గారు, ఈ స్కూల్ వారిదేనా అనమాట అండి. ఇక మిగతా వారందరూ నా స్నేహితురాళ్ళు. మేమందరం కూడా ఈ ముగ్గుల పోటీలకి జడ్జీలుగా వ్యవహరించడానికి వచ్చామన్నమాట అండి. సరే, ఇక ముగ్గులన్నీ పూర్తి అయినాయి వేయడం అన్న తర్వాత అప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళామన్నమాట అండి. కొంచెం ముందుగానే వెళ్ళాం, ఎందుకంటే అక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి అన్నమాట.
సంక్రాంతి వచ్చిందే.
ఈ భోగి మంటలు వేయటం, కోలాటం ఆడటం, పాటలు పాడటం, ముగ్గులు వేయటం, ఇలాగా అన్నీ కూడా సంక్రాంతి సంబరాలని బాగా నిర్వహిస్తున్నారండి. అవన్నీ కొంచెం సేపు చూసిన తర్వాత ఈలోగా ముగ్గులు వేయటం పూర్తి అయ్యింది. వాళ్ళందరినీ, ముగ్గులు వేసే వాళ్ళందరినీ యువతలకి వచ్చేయమన్నారు. అప్పుడు మేము వెళ్ళి ముగ్గులు ఏం బాగున్నాయి, అందులో ఏవి సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ కన్సలేషన్ ప్రైజులకి సెలెక్ట్ చేయాలి అనేది తిరిగి చూస్తున్నాం అనమాట అండి. అసలు ముగ్గులన్నీ కూడా చాలా బాగా వేశారండి. ఎందుకంటే ముగ్గు వేయటం అనేది ఏదో సింపుల్గా అయిపోదండి, ఒక గంట పైనే పడుతుందండి ముగ్గు వేయటానికి టైము. అలానే రంగులు వేయటం, ఆ ముగ్గు కర్ర వేసే విధానం, చుక్కల ముగ్గు వేశారా, డిజైన్ వేశారా, అందులో థీమ్ అంటే సంక్రాంతి థీమ్ ఉన్నదా, ఇలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మేము ముగ్గుల్ని తనిఖీ చేస్తున్నాం అన్నమాట అండి. సాధారణంగా ముగ్గుల పోటీలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుందండి.
పలానా టైంలో పలానా ప్లేస్కి వచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొనండి అని ఆహ్వానిస్తారు కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కేటాయించిన ఆ ప్లేస్లో వాళ్ళ కలర్సే యూజ్ చేయాలి, వాళ్ళ ముగ్గే యూజ్ చేయాలి. ఎందుకంటే వేరే వాళ్ళ అంటే మరి వీళ్ళు వేయగలరో లేదో కదా. అందుకనే ఎవరికి అలవాటైన కలర్స్ని ముగ్గుని వాళ్ళే ఉపయోగించి వాళ్ళ ముగ్గుని వాళ్ళు ఆ బాక్స్లో వెయ్యాలన్నమాట అండి. వాళ్ళకి టైం కేటాయిస్తారు, ఎంత టైం అని. అలా వేసిన ముగ్గులు అనమాట అండి. వీళ్ళకి గంట టైం కేటాయించారు. గంటలో ఈ ముగ్గులన్నీ ఫినిష్ చేయాలి. అలానే ముగ్గు వేసిన తర్వాత బాగుండటం అంటే ముగ్గు లుక్ బాగుండాలి, ముగ్గు కర్ర బాగుండాలి, డిజైన్స్ అవన్నీ కూడా బాగుండాలి, థీమ్ బాగుండాలి. అలానే క్లమ్సీ కాకుండా చక్కగా నీట్గా ఉండాలి. ఇవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుని ముగ్గుల్ని ఎంపిక చేయటం జరుగుతూ ఉంటుందన్నమాట అండి. నేను చాలా సంవత్సరాల నుంచే ఈ ముగ్గుల పోటీలకి జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నానండి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు నిర్వహించే ముగ్గుల పోటీలకి వాటికి కూడా జడ్జిగా వెళ్తూ ఉండేదాన్ని. అందుకనే నాకు కొంచెం ఐడియా ఉన్నదన్నమాట అండి. కానీ ముగ్గు వేయటంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత శ్రద్ధగా వేశారో చూడండి. అసలు బహుమతి గెలుచుకున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే అండి, మన అందరి మనసుల్ని అయితే తప్పకుండా గెలుచుకుంటారండి. ఇవి సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలు కాబట్టి దానికి సంబంధించిన థీమ్లన్నీ కూడా ఈ ముగ్గుల్లో జోడించారండి. భోగి మంటలు, భోగి కుండలు, హరిదాసులు, గంగిరెద్దులు, ధాన్యము, రైతులు, గొబ్బిళ్ళు, కోడిపుంజులు, రథాలు, చెరుకు గడలు, ఇట్లా సంక్రాంతికి సంబంధించిన థీమ్లన్నీ కూడా ఈ ముగ్గుల్లో ఉండే విధంగా ముగ్గుల్ని వేసి అలంకరించారనమాట అండి. ఏ ముగ్గు కా ముగ్గే చాలా బాగున్నదండి. ఆ ప్రతి ముగ్గులోనూ వారి కష్టం తెలుస్తోందండి నాకు. ఎంత ఓపికగా వేయాలండి. అలా కింద కూర్చుని ముందు థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ముగ్గుని మైండ్లో డిజైన్ చేసుకుని తర్వాత నేల మీద వేసి దానికి రంగులద్ది ఇన్ని వెయ్యాలి. వీటన్నిటికీ ఎంత టైం పడుతుందండి, ముందు ఎంత ఓపిక కావాలండి.
ముగ్గులన్నీ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఓపికగా వేశారు. మనం ఇలాంటి ముగ్గుల పోటీలకి జడ్జిమెంట్కి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తూ ఉంటుందండి. అంటే ముగ్గు కర్ర బాగా వేశారా, రంగులు బాగా ఉపయోగించారా లేదా, నీట్గా ఉందా లేదా, థీము ప్రకారం వేశారా లేదా, ఇటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మా ఐడియా ప్రకారం ఏవో మార్కులన్నీ వేయటం జరిగిందనమాట అండి. ఇక ఈ కార్యక్రమం పూర్తి అయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కదండి. అక్కడ లోపల స్టేజ్ని ఏర్పాటు చేశారు. అట్లానే ముఖ్య అతిథులుగా విచ్చేసిన అందరూ కూడా ఒకసారి ఈ ముగ్గులన్నిటిని కూడా తిరిగి చూశారనమాట అండి. ముగ్గులు వేసిన వాళ్ళని మాత్రం అక్కడ ఉంచలేదు, వాళ్ళందరూ పక్కకు వెళ్ళి నిలబడాల్సిందే వెయిట్ చేస్తే. ఇక మేమందరం వెళ్ళి ఆ ముగ్గుల్ని చూసి తనిఖీ చేసి మార్క్స్ అయితే వేసేసామండి. అంటే దీనికి ఇన్ని మార్కులు, దీనికి ఇన్ని మార్కులు అన్నట్లుగా అవుట్ ఆఫ్ 10కి వేసుకుంటూ వచ్చామన్నమాట అండి. మేము ముగ్గురం జడ్జిలమి, ముగ్గురం కూడా మా ఇష్ట ప్రకారం మేము మాకు అనిపించిన మార్కులు వేసాము. తర్వాత ముగ్గురం చూసిన తర్వాత ముగ్గురం ఏకగ్రీవంగా ఎవరికైతే ఎక్కువ మార్కులు వేసామో వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు, అలానే కన్సలేషన్ ప్రైజులు 4 ఏర్పాటు చేశారనమాట అండి. మొత్తం 7 ప్రైజులకి గాను 7 ముగ్గుల్ని ఎంపిక చేసిన తర్వాత ఇక స్కూల్లోనే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. ఇది వండర్ కిడ్స్ స్కూల్ అనమాట అండి. నా స్నేహితురాలు వనజాక్షి గారు వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా విజయవంతంగా ఈ స్కూల్ని నడుపుతున్నారనమాట అండి. వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా డెడికేటెడ్గా ఈ స్కూల్కే వర్క్ చేస్తారు. వనజాక్షి గారు, వారి హస్బెండ్ వాళ్ళు రామకృష్ణ గారు, వారి అబ్బాయి, కోడలు అందరూ కూడా డెడికేటెడ్గా ఈ స్కూల్కే వర్క్ చేస్తూ స్కూల్లో పిల్లల్నండి చాలా ఇక సొంత బిడ్డల్లాగా చూసుకుని అంత కేరింగ్గా చూస్తారనమాట. అందుకనే అంత మంచి పేరు అనమాట అండి వండర్ కిడ్స్ స్కూల్కి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి అనౌన్స్ చేయమన్నారనమాట. ముందు పార్టిసిపెంట్స్ అందరినీ కూడా వాళ్ళని ప్రిపేర్ చేస్తూ 2 ముక్కలు చెప్పాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఎవరికాళ్ళే మా ముగ్గు చాలా బాగుంది, మాకే ప్రైజ్ వస్తుంది అన్న ఆశతో ఉంటారు కదా. ప్రైజ్ రాలేదు అనేసరికి కొంచెం నిరుత్సాహపడిపోతారనమాట అండి. అందుకనే వారిని కొంచెం ప్రిపేర్ చేయడానికి ఒక 4 ముక్కలు చెప్పాను అనమాట అండి నేను. అంటే ముగ్గుల్ని ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకుని సెలెక్ట్ చేయటం జరిగింది అనేది ఒక్కసారి వివరం చెప్పేసిన తర్వాత నా స్నేహితురాలు వల్లి అనౌన్స్ చేస్తున్నారనమాట అండి పేర్లన్నీను.
ఫస్ట్ కన్సలేషన్ బహుమతుల నుంచి ప్రారంభించారు. 4 కన్సలేషన్ బహుమతులు, ఒక్కొక్కటి 500 రూపాయల చొప్పున 4 కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చారు. అలానే జ్ఞాపికలు కూడా ఇచ్చారు అందరికీను. తర్వాత థర్డ్ ప్రైజ్ 1000 రూపాయలు, సెకండ్ ప్రైజు 2000, ఫస్ట్ ప్రైజ్ 3000, 3000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ అనమాట అండి. వీరందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత కోకోకోలా కంపెనీ వారు ప్రైజ్ విన్నర్స్ అందరికీ కూడా గిఫ్ట్ హ్యాంపర్స్ వాళ్ళని అభినందిస్తూ అలానే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ గిఫ్ట్ హ్యాంపర్స్ని అందచేశారనమాట అండి. ఇది కోకోకోలా కంపెనీ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ హ్యాంపర్స్. అలానే వచ్చిన ఆహుతులను అందరినీ ఉద్దేశించి రామకృష్ణ గారు ఈవిడ మీకు తెలుసా అని అడిగితే ఎంతమందికి తెలుసు చేతులు ఎత్తండి అంటే ఆల్మోస్ట్ అందరూ చేతులు ఎత్తారండి. ఎందుకో తెలుసా అండి, నేను యూట్యూబర్నని కాదండి, నేను లోకల్ న్యూస్ చెప్తూ ఉండేదాన్ని కదా భీమవరంలో. లోకల్ న్యూస్ 20 years చెప్పాను అని చెప్తాను కదండి ఎప్పుడూను. అందువల్ల నేను ఎక్కువ సుపరిచితమేనండి అందరికీను. అలా అందరూ చేతులు ఎత్తేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇక అలానే వచ్చిన గెస్టుల్ని కూడా గౌరవిస్తారు కదండి, అందరినీ కూడా కూర్చోబెట్టి శాలువా కప్పి జ్ఞాపికలు ఇచ్చి గౌరవించి సంక్రాంతి సందర్భంగా విషెస్ చెప్పి మా అందరినీ కూడా సంతోషపరిచి చాలా బాగా కండక్ట్ చేశారండి సంక్రాంతి ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు. అలానే ఈ సంక్రాంతి సంబరాలకి చీఫ్ గెస్ట్గా ఆహ్వానించిన లయన్స్ క్లబ్ చైర్మన్ మాణిక్యాలరావు గారు వారి మిస్సెస్ని ముందుగా సన్మానించారన్నమాట అండి. తర్వాత న్యాయ నిర్ణేతలుగా వెళ్ళిన నేను, నాచు శ్రీవల్లి, శ్రీవాణి ముగ్గురిని కూడా జ్ఞాపికలు ఇచ్చి సత్కరించారన్నమాట అండి. మా భీమవరం ప్రముఖ సంఘ సేవకులు రంగసాయి గారు కూడా మమ్మల్ని ఆశీర్వదించారండి. ఇక పిల్లల కార్యక్రమాలు అయితే ఇంకా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అన్నమాట అండి. ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. కొద్దిగా పని ఉండటంతో నేను, వల్లి, అట్లానే వాణి ముగ్గురం బయలుదేరామన్నమాట అండి. కొద్దిగా లేటుగా వచ్చిన నా స్నేహితురాళ్ళు ఈ మిగతా కార్యక్రమాలన్నీ కూడా వారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తారనమాట అండి. ఇదిగోండి నా ఫ్రెండ్స్ అందరినీ చూపిస్తున్నాను. మీరు గృహప్రవేశంలో వీరందరినీ చూసి గుర్తుపట్టి ఉంటారండి. వీరందరూ కూడా నా ఫ్రెండ్సే అండి. అలానే పిల్లలందరూ ఈ సంక్రాంతి పండుగకి సంబంధించి రకరకాల వేషధారణలు వేసుకున్నారనమాట అండి. హరిదాసులు, గొల్లబామలు, పిట్టల దొర, రైతు, గోదాదేవి, ఇలాగా రకరకాల వేషధారణలో పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారోనండి. వీళ్ళనే కాదండి, ప్రతి ఒక్క స్టూడెంటు కూడాని సాంప్రదాయంగా ఉండే దుస్తుల్ని ధరించి చక్కగా లంగా ఓణీలు వేసుకుని, హారాలు, నెక్లెస్లు, బుట్టలు, పాపిడి బిళ్ళలు, పెద్ద జడలు, పువ్వులు పెట్టుకుని భలే ముద్దుగా అందంగా ఉన్నారండి పిల్లలందరూ. ఏమండి ఇటువంటివన్నీ చూస్తే ఎంత ఆనందం కలుగుద్దోనండి.
ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని మనకి కూడా అందచేస్తాయండి. అలానే పిల్లలకి కూడాని వాళ్ళ పట్ల వాళ్ళకి ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని, 10 మందిలో కలిసి ఎలా మెసలాలి, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి నేర్పే అవకాశం వీటి ద్వారానే కలుగుతుంది అనమాట అండి. ఇటువంటి కార్యక్రమాలన్నీ స్కూల్స్ నిర్వహించడం మాత్రం చాలా గొప్ప విషయం. అందులో వండర్ కిడ్స్ స్కూల్ వారు మాత్రం ప్రతి సంవత్సరం చాలా కార్యక్రమాలు, ఈ ఒక్కటని కాదండి, ఇలా ప్రతి పండుగని పురస్కరించుకుని రకరకాల కార్యక్రమాలను చేస్తూ ఉంటారనమాట. అవన్నీ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నా స్నేహితురాలు వనజాక్షిని, అల్లు రామకృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.